మనందరం తిరుమల దర్శనం చేసుకుని వచ్చేస్తుంటాం. కానీ తిరుపతిలో కూడా చాలా ముఖ్యమైన దేవాలయాలున్నాయండి. నేను ఈ వీడియోలో తిరుపతి రైల్వే స్టేషన్ నుండి చాలా దగ్గరలో ఉన్న దేవాలయాలను, అలాగే తిరుపతి రైల్వే స్టేషన్ నుండి కొద్దిగా దూరంలో ఉన్న దేవాలయాలను ఈ వీడియోలో తెలియజేస్తాను. మీకున్న సమయాన్ని బట్టి మీరు దేవాలయాలను దర్శించుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఒకవేళ మీరు నలుగురు లేదా ఐదుగురుంటే ఒక ఆటోని మాట్లాడుకోండి. ఎందుకంటే మనం వెహికల్స్ కోసం వెయిట్ చేసే సమయం చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఈ వరుస క్రమంలో మొదటగా మనం చెప్పుకునే దేవాలయం దాదాపు 90% భక్తులకు తెలిసిన గోవిందరాజస్వామి వారి దేవాలయం. ఈ ఆలయం రైల్వే స్టేషన్ నుండి 5 నిమిషాల నడక దూరంలో ఉంటుంది. అతి పురాతనమైన ఈ ఆలయంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అన్నగారు గోవిందరాజస్వాముల వారు ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారి వివాహానికి కుబేరుని వద్ద అప్పుగా తీసుకున్న మొత్తానికి భక్తుల నుండి వచ్చే ముడుపులను లెక్క పెడుతూ లెక్క పెడుతూ అలసిపోయి ఇక్కడే పడుకుండిపోయిన గోవిందరాజస్వామి వారిని చూడొచ్చు. ఈ ఆలయంలో ఉన్న గోవిందరాజస్వామి వారి విగ్రహానికి చాలా హిస్టరీ ఉందండి. దాని గురించి మనం ప్రత్యేకంగా మరో వీడియోలో చెప్పుకుందాం. అయితే ఈ ఆలయంలో ప్రతిష్ఠించాలనుకున్న అతి పురాతనమైన గోవిందరాజస్వామి వారి విగ్రహం ప్రస్తుతం ఈ ఆలయానికి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న నరసింహ తీర్థంలో ఉంది. దీన్నే మంచినీళ్ల గుంట అని కూడా పిలుస్తారు. ఇక్కడే మీరు అసలైన గోవిందరాజస్వామి విగ్రహాన్ని చూడొచ్చు. తరువాతి దేవాలయం తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం. ఈ ప్రాంతాన్నే అలివేలు మంగాపురం అని కూడా పిలుస్తారు. తిరుపతిలో మనం చూడవలసిన అతి ముఖ్యమైన ఆలయాల్లో ప్రధానమైనది ఈ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర, స్థల పురాణం ఉంది. పూర్వం భృగుమహర్షి స్వామివారి వక్షస్థలంపై తన్నడంతో ఆ స్థానంలో ఉండే అమ్మవారు అవమానంగా భావించి భూలోకానికి వచ్చేయడం జరిగింది. ఇక్కడి లక్ష్మీమాతను పద్మావతి అమ్మవారిగా కొలుస్తారు. దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుందండి. దేవాలయం అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉంటుంది. కపిల తీర్థం. ఈ కపిలేశ్వరాలయం తిరుచానూరు నుండి 7.5 కిలోమీటర్ల దూరంలోనూ, తిరుపతి రైల్వే స్టేషన్ నుండి 4.5 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. అయితే అలిపిరి మెట్ల మార్గానికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఇక్కడ పరమేశ్వరుడికి కపిలేశ్వరుడు అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం కృతయుగంలో కపిల మహర్షి పరమేశ్వరుడు కోసం ఘోర తపస్సు చేయగా ఆ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు లింగ రూపంలో స్వయంభుగా అవతరించారు. కపిలుడి భక్తికి మెచ్చి సాక్షాత్కరించడంతో స్వామిని కపిలేశ్వరుడిగా పిలుస్తారు. విశాలమైన ఈ ఆలయం ప్రశాంతమైన ఆధ్యాత్మికతకు, రమణీయమైన ప్రకృతి అందాలకు, అద్భుతమైన జలపాతానికి వేదిక అని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్న ఈ జలపాతం చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. కపిల తీర్థానికి ఆల్వార్ తీర్థం అని, చక్ర తీర్థం అని కూడా పేరుంది. అడవుల మధ్యలో ఔషధ వృక్షాలకు దిగువగా ప్రవహిస్తున్న ఈ కపిల తీర్థంలో కలిసే నీళ్లకు ఎన్నో ఔషధ గుణాలుంటాయని భక్తుల నమ్మకం.
ఇక్కడ మనం అనేక ఉపాలయాలను కూడా చూడొచ్చు. ద్వారపాలకుడుగా అభయాంజనేయ స్వామివారిని, వేణుగోపాల స్వామివారి ఆలయాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడి నుండి 1.5 కిలోమీటర్ల దూరంలో ఇస్కాన్ టెంపుల్ ఉంటుందండి. ఇస్కాన్ టెంపుల్ శ్రీకృష్ణ తత్వాన్ని తెలియజేసే అతిపెద్ద ఆర్గనైజేషన్. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness. ఈ టెంపుల్ తిరుపతి రైల్వే స్టేషన్కి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ఆలయ ఆర్కిటెక్చర్ చాలా అద్భుతంగా ఉంటుంది. లోపల గోపికలతో ఉండే శ్రీకృష్ణుల వారి ప్రతిమను చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ నుండి మనం చెప్పుకోబోయే ఆలయాలు తిరుపతి రైల్వే స్టేషన్ నుండి కొంచెం దూరంలో ఉంటాయి. తొండవాడలోని అగస్తేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ఇస్కాన్ టెంపుల్ నుండి 11 కిలోమీటర్ల దూరంలోనూ, తిరుపతి రైల్వే స్టేషన్ నుండి 10 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. అగస్త్యుడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం గల ఆలయం. అందుకే ఈ ప్రాంతాన్ని అగస్త్యేశ్వర ఆలయం అని, ముక్కోటి ఆలయం అని పిలుస్తారు. ఈ ప్రాంతం స్వర్ణముఖి నదీ తీరంలో ఉంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదముద్రను కూడా చూడొచ్చు. స్థల పురాణం ప్రకారం శ్రీవారు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తరువాత తిరుమల కొండపైకి వెళ్లే ముందు అనేక ప్రాంతాలలో ఆగారు. అలా వచ్చిన ప్రాంతాలలో అగస్త్యేశ్వరాలయం ఒకటి. అప్పుడు అగస్త్య మహర్షి సూచన మేరకు శ్రీనివాసుడు ఎక్కడికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీనివాస మంగాపురం చేరుకున్నారు. కళ్యాణ వెంకటేశ్వరుడు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తరువాత అగస్త్య మహర్షి సూచన మేరకు మంగాపురం రావడం జరిగింది కదా. అలా మంగాపురం వచ్చిన స్వామివారు 6 నెలలు అమ్మవారితో ఇక్కడ కలిసి ఉండడం జరిగింది. శ్రీనివాసుడు కొంతకాలం ఇక్కడ ఉండడంతో ఈ ప్రాంతాన్ని శ్రీనివాస మంగాపురం అని, శ్రీనివాసుడు కళ్యాణం తరువాత ఇక్కడికి రావడంతో ఇక్కడ స్వామివారిని కళ్యాణ వెంకటేశ్వర స్వామివారిని చెప్తారు. ఈ ఆలయంలో ప్రతిరోజు స్వామివారికి కళ్యాణం జరుగుతుందండి. ఈ శ్రీనివాస మంగాపురం తిరుపతి రైల్వే స్టేషన్ నుండి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చంద్రగిరి కోట. మీకు అవకాశం ఉంటే మీరు కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తరువాత ఇక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రగిరి కోటను కూడా చూడండి. ఈ చంద్రగిరి కోటను 11వ శతాబ్దంలో యాదవరాజులు నిర్మించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల వారు తిరుపతి వచ్చినప్పుడల్లా ఈ చంద్రగిరి కోటలలో ఉండేవారని చెప్తుంటారు. ఇక్కడ ఉన్న రాజమహల్ని ఇప్పుడు మ్యూజియంగా మార్చడం జరిగిందండి. ఈ మ్యూజియంలో ఆనాటి రాజుల వాడిన ఆయుధాలు, పనిముట్లను చూడొచ్చు. వకుళమాత దేవాలయం. తరువాత మనం శ్రీనివాసుడి తల్లి వకుళమాతను దర్శించుకుందాం. ఈ ఆలయం చంద్రగిరి కోట నుండి 10 కిలోమీటర్ల దూరంలోను, తొండవాడ నుండి 5 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి అయితే 10 కిలోమీటర్ల దూరం అయితే వస్తుందండి. ఈ వకుళమాత ఎవరూ కాదండి, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుల వారి తల్లి యశోదామాతే కలియుగంలో వకుళమాతగా అవతరించారు. యశోదామాత శ్రీకృష్ణుల వారి పెళ్లి తన చేతుల మీదుగా జరగలేదని బాధపడుతుండగా శ్రీకృష్ణుల వారు యశోదామాతతో వచ్చే కలియుగంలో నా పెళ్లి నీ చేతుల మీదుగా జరుగుతుందని వరమిచ్చారంట. అలా యశోదాదేవి కలియుగంలో వకుళమాతగా అవతరించి పద్మావతి అమ్మవారినిచ్చి పెళ్లి చేశారు. ముస్లిం రాజుల దండయాత్రలో ఈ ఆలయం కూడా ధ్వంసమైంది. ఒకప్పుడు ఈ ఆలయంలో గంట కొడితే తిరుమల కొండపైకి వినిపించేదంట. ఆ గంట కొట్టిన తరువాతే శ్రీవారికి నైవేద్యం పెట్టేవారని చెప్తారు. ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అప్పలాయి గుంట. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మనం అభయహస్తంతో ఆశీర్వదిస్తున్న స్వామివారిని చూడొచ్చు. ఈ ఆలయం తిరుపతి రైల్వే స్టేషన్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వకుళమాత ఆలయం నుండి కూడా ఇంతే దూరంలో ఉంటుంది. శ్రీవారు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తరువాత తిరుమల కొండపైకి వెళ్లే ముందు అనేక ప్రాంతాలలో ఆగారని చెప్పుకున్నాం కదా. అలా ఆగిన మొదటి ప్రాంతమే ఈ అప్పలాయి గుంట. ఇక్కడ సిద్ధేశ్వర స్వామివారి ఆతిథ్యాన్ని స్వీకరించి సిద్ధేశ్వర స్వామి వారిని తన అభయహస్తంతో ఆశీర్వదించారు. శ్రీనివాసుల వారు ఇక్కడి నుండే తొండవాడలోని అగస్తేశ్వర స్వామివారిని దర్శించి అక్కడి నుండి 6 నెలలు శ్రీనివాస మంగాపురంలో గడిపి అక్కడి నుండి కాలినడకన తిరుమల కొండపైకి చేరుకున్నారంట. పచ్చని పల్లెటూరు, కొండల మధ్య ఈ ఆలయం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. గుడిమల్లం తిరుపతి పట్టణానికి దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తిరుపతి నుండి గుడిమల్లానికి డైరెక్ట్ బస్సులుంటాయి, కానీ చాలా తక్కువగా ఉంటాయి. అయితే గుడిమల్లానికి దగ్గరలో ఉన్న పాపనాయుడుపేటకైతే తిరుపతి నుండి ఎక్కువగా బస్సులుంటాయి. మీరు తిరుపతి బస్టాండ్లో బస్సు ఎక్కి పాపనాయుడుపేటలో దిగితే అక్కడి నుండి గుడిమల్లానికి ఆటోలుంటాయి. ఈ గుడిమల్లంలోని శివాలయానికి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ శివలింగం దాదాపు ప్రపంచంలోనే మొట్టమొదటి శివలింగంగా చెప్తుంటారు. ఈ శివలింగం యొక్క ఆకృతి ఒక విచిత్ర ఆకారంలో ఉంటుంది. అంతేకాదు, పరమేశ్వరుడు వేటగాడి రూపంలో ఈ శివలింగంపై చెక్కబడి ఉంటారు. ఇక్కడ కొన్ని ఉపాలయాలు కూడా ఉంటాయి. అవి సూర్య దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం, దుర్గామాత దేవాలయం, అలా చాలా గుడులు ఉంటాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.